హలో నమస్తే, అందరికీ వందనాలు. ఈరోజు మనం ఒక సెలబ్రిటీతో ఉన్నామన్నమాట. ఆ సెలబ్రిటీ పెద్ద సింగర్. ఆయన పాటలు పాడుతుంటే చెవులు చిల్లులు పడతాయి. ఆయన పాటలు పాడుతుంటే పెద్దవాళ్ళు సైతం వాంతి చేసుకుంటారు, పెద్దవాళ్ళు సైతం వాంతి చేసుకుంటారు. అంత పెద్ద సెలబ్రిటీతో నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఆ విషయాలన్నీ మనం ఆయన ఆయనని అడిగి కనుక్కుందాం. నమస్కారం సార్.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
ఆహా, ఏం కులుకుతున్నావురా, నీ కులుకు తగలయ్యా.
ఇదేంది ఇంటర్వ్యూకి వచ్చి నిద్రపోతున్నాడు సార్? హలో సార్, ఇంటర్వ్యూకి వచ్చి నిద్రపోతారు ఏంటండి మీరు? సార్ లేండి సార్. ఆ, నమస్కారం
అరే ఏంట్రా ఇది?
సార్. మీరు ముందు ఒక పాట పాడితే మీ పాట వినాలని మా ప్రేక్షకులందరూ ఎదురు చూస్తున్నారు సార్. ప్లీజ్ సార్, ఒక పాట పాడండి ప్లీజ్.
అబ్బా అబ్బా అబ్బా, ఆహా అట్నా.
సరే, ఈరోజు మనం ఉన్నాం ఇంటర్వ్యూలో. ఇంటర్వ్యూ అంటే ఏమో కాదు, ఒక వ్యక్తిని ఇంటర్వ్యూ చేయడమే. ఆ ఊ ఆ ఈ ఊ. సార్ పాట సూపర్గా పాడారు సార్. చాలు సార్, ఓకే సార్, ఇంకా ఆపండి సార్.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి.
సార్ మీరు పాట ఇంత అద్భుతంగా పాడుతున్నారు కదా సార్, మీరు పాట ఇంత అద్భుతంగా పాడుతున్నారు కదా సార్, ఇంతకు మీకు పాట నేర్పించిన గురువు గారు ఎవరు చెప్పండి సార్. ఎస్, ఒక మంచి క్వశ్చన్ అడిగారు. నాకెవరు నేర్పించలేదు, ఎందుకంటే ఓన్ టాలెంట్, నాలోనే ఎంతో టాలెంట్ ఉంది, నేనే కష్టపడి నేర్చుకున్నాను. అందుకే నా ఇంత దళిద్రంగా పాడుతున్నాను, అందుకే నా ఇంత దళిద్రంగా పాడుతున్నాను. ఓహో, అందుకేనా మీరు ఇంత అద్భుతంగా పాడుతున్నారు సార్. మీరు పాడిన పాటకి మా కెమెరామెన్కి కళ్ళు తిరిగాయి, ప్రేక్షకులకు అందరికి బేదులు పెట్టాయి, బేదులు పెట్టాయి. ఇంటర్వ్యూ రేపు తీసుకుందాం sir, please sir, bye sir. సరే, ఎలాగో మీరు నా ఇంటర్వ్యూ తీసుకోవాలంటున్నారు కాబట్టి చివరిసారిగా ఒక పాట పాడతాను. సార్ సార్ పాట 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 పాడకండి సార్, సార్ ప్రేక్షకుల మీద కచ్చకట్ట సార్, ఇంటర్వ్యూ కొనసాగిద్దాం సార్ మనం, ప్లీజ్ సార్. మరి ఇందాక వద్దన్నారు, అది మీరు ఇందాక పాట పాడతా అన్నారు కదా, మీరు ఇందాక పాట పాడతా అన్నారు కదా, అందుకని ఇంటర్వ్యూ కొనసాగిద్దాం సార్. సార్ మీరు పాటలు ఇంత అద్భుతంగా పాడుతున్నారు, మరి ఆపేసాయి. మీరు అప్పటి నుంచి నన్ను నా పాటల్ని ఎంతగా పొగుడుతున్నారు కాబట్టి చివరిగా మీకోసం నేను ఒక పాట పాడతా, మీకోసం నేను ఒక పాట పాడతా. మళ్ళీ మీరు పాట పాడతారా? వద్దు బాబోయ్.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
చాచోకు నకారి పాకు చునాచి చురుకా బాబు చు చు లేకా చుమాతి కుకునే పచ్చు చోకా చుమ్మచికా న్యాచు కదా బాజు జూదికా బాజుకా చీచి కుకుమారే ఓ అచు చుమారి బుజు బుజు బాయి కాకు చుటా కుడుం బా డి do కరా do do K టన్ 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 చమా.
हे हे प्रभु, हे प्रभु, हे हरिनाम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव पे पानी आ गया।